B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. వినాయక ఉత్సవాల సందర్భంగా ఐదు వేల మంది భక్తులకు అన్న సమారాధన నిర్వహించిన యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ వారు. వినాయక ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ కూడా హిందూ సాంప్రదాయాన్ని కాపాడండి. సన్నీ. విశాఖ జిల్లా కొత్తగాజువాక జీవీఎంసీ డెబ్బై ఒకటో ward Sundarayya colony transformer point వద్ద యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా సోమవారికి ప్రత్యేక పూజలు, దీపారాధన, గొప్ప అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కమిటీ సభ్యులు మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాలుగా వినాయక ఉత్సవాలు ఘనంగా మా కమిటీ సభ్యులు కలిసికట్టుగా నిర్వహించుకుని వస్తున్నాము. ఈ వినాయక ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు ఐదు వేల మంది భక్తులకు గొప్ప అన్న సమారాధన నిర్వహించామని అన్నారు. అలాగే సన్నీ మాట్లాడుతూ, ఈ ఉత్సవాలు అనేది మా సుందరయ్య కాలనీ ట్రాన్స్ఫార్మర్ పాయింట్ వద్ద వినాయక విగ్రహం ఒక అడుగుతో స్టార్ట్ చేసి పదిహేను అడుగుల వినాయక విగ్రహాన్ని వినాయక మండపంలో పెట్టామన్నారు. అలాగే ముఖ్యంగా చెప్పదలసింది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో వినాయక ఉత్సవాలు నిర్వహించండి. కానీ దయచేసి మండపాల వద్ద ఆశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డ్యాన్స్లు నిర్వహించవద్దు. అలాగే నిర్వహించి మన హిందూ సాంప్రదాయాన్ని పాడు చేయవద్దు. చూశారు కదా, మొన్న మన విశాఖ జిల్లా యారాడ గ్రామ ప్రజలు ఎంతో కనురమ్యంగా భక్తి శ్రద్ధలతో ఎటువంటి డీజే సాంగ్స్ లేకుండా సిరతలు వాయించుకుంటూ స్వామివారి సంకీర్తనలతో భజనలు చేస్తూ స్వామివారి విగ్రహాన్ని ఊరేగింపుగా యారాడ సాగర తీరాన్ని తీసుకువెళ్లి చాలా చక్కగా నిమగ్నం చేశారు. వీరిలాగా మన హిందూ సాంప్రదాయం కాపాడదాం అని అన్నారు. అలాగే ఈరోజు ఈ అన్న సంరాధన కార్యక్రమాన్ని నిర్వహించిన యంగ్స్టర్ యూత్ అసోసియేషన్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ అన్న సంరాధన కార్యక్రమంలో కమిటీ సభ్యులు B A Naidu, B Baburao, J Srinu, S Nandeeswararao, D Kiran, Lingaraju, J Ganesh, Y Rajarao, Y Ramarao, Y Gopal, K Ramesh, P Poolnaidu, J Srinubabu, K Chiranjeevi, Sunny, Bujji, Apparao, S Srinu, Jagadish, Mallesh, Surya, B A Narayana, S Sairam, Balaji, Rohit, Mouli, Jaswanth, Sai, Vasanth, Tarun మరియు వార్డు పుర ప్రజలు ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా పేపర్ ప్లేట్లు వేస్ట్ చేయొద్దు, అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా. బాబు మన కమిటీ కుర్రాళ్ళు ఆ లాస్ట్కి వెళ్ళండి, అక్కడ వాటర్ బస్తాలు ఉన్నాడు కొంచెం తెచ్చండి. ఆ లాస్ట్లో అగో తీసుకుని వస్తున్నారు చూడండి వాటర్ బస్తాలు. వన్ బై వన్ వేసేయండి అమ్మా.
వరసిద్ధి వినాయక పంచమరాత్రి సందర్భంగా సుందరీకరణ ట్రాన్స్ఫార్మర్ దగ్గర అన్నప్రమాణ కార్యక్రమం ప్రారంభమైంది. కావున అలాగే రిక్వెస్ట్ చేస్తూ వేస్ట్ అయితే చేయొద్దు అనుకుంటున్నాను. మేము కష్టపడేదంతా కూడా ఈ ఫుడ్ కోసమే. ఎవరు కూడా ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకండి. మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి, ఎందుకు రాదు మాత్రం కూడా అవసరం చేసుకోండి, కానీ వేస్ట్ అయితే చేయకండి. Thank you.
జై గణేష. మేము గత ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక చవితి కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అలాగే మధ్యలో కరోనా కారణంగా ఒక మూడు సంవత్సరాలు మేము చేయలేకపోయాం, చాలా చింతిస్తున్నాం. మళ్ళీ సేమ్ ఇప్పుడు పాత పద్ధతిలో ఎప్పుడైతే మేము ఎంత గ్రాండ్గా చేస్తున్నామో అప్పుడు సేమ్ అదే విధంగా ఇప్పుడు మళ్ళీ ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తున్నాం. దీనికి మాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మా యంగ్ స్టార్ యూత్ అసోసియేషన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. Thank you.
మేము సుందరయ్య కాలనీ డెబ్బై ఒకటో వార్డులో గత ముప్పై సంవత్సరాలుగా యంగ్స్టార్ యూత్ అని ఒక పేరు పెట్టుకొని ముప్పై సంవత్సరాలుగా ఈ సిద్ధి వినాయకుడిని చిన్నగా అడుగు వినాయకుడి నుంచి వేల పది అడుగులు పన్నెండు అడుగులు వినాయకుడి వరకు పెట్టుకొని మేము గత ముప్పై సంవత్సరాలుగా పూజిస్తున్నాం ఈ వినాయకుడిని. అలాగే ఎంతోమంది చిన్నప్పటి నుంచి కూడా ఇదే ట్రాన్స్ఫార్మర్ వద్ద, సుందరయ్య కాలనీ ట్రాన్స్ఫార్మర్ వద్ద ఈ యొక్క వినాయకుడిని పెట్టి భారీ ఎత్తున పూజలు జరిపించి వేల మందికి అన్న సమారాధన కూడా ప్రతి సంవత్సరం జరిపిస్తున్నాం. ప్రతి ఏడులాగా ఈ సంవత్సరం కూడా ఒక ఐదు వేల మందికి పైగా అన్న సమారాధన ఈరోజు మా యంగ్స్టార్ యూత్ ఆధ్వర్యంలో అతి ఘనంగా జరుగుతుంది.
భక్తులు కూడా చాలా క్రమశిక్షణగా పద్ధతిగా వచ్చి స్వామి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. నాకు చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఇలాగే ప్రతి ఒక్కరు కూడా మాకు స్పందించి భక్తుల యొక్క సహాయ సహకారాలు అందించి ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక చిన్న మెసేజ్ అయితే ఈ సభ ఈ వీడియో మిత్రుడికి ఇవ్వదలుచుకున్నాం. ఏంటంటే భగవంతుడి యొక్క కార్యక్రమం అనేది చాలా భక్తి శ్రద్ధలతో చేయాలి. మరి కొంతమంది అయితే కనుక పిల్లల కానివ్వండి, పెద్దలే కానివ్వండి, ఈ భగవంతుడి దగ్గర చిన్న చిన్న రికార్డ్ డ్యాన్సులు కానీ అశ్లీల కార్యక్రమాలు, డ్యాన్సులు, రికార్డ్ డ్యాన్సులు, డీజే పాటలతో పెట్టి చాలా ఇబ్బందులు అయితే పెడుతున్నారు ప్రజల్ని. అవన్నీ మనం తగ్గించుకొని భగవంతుడి కార్యక్రమం భగవంతుడి కార్యక్రమంలాగే చేయాలి. మన ఇంట్లో ఒక పూజ చేసుకుంటే ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో అదేవిధంగా ఈ వినాయకుడి యొక్క తొలి కార్య తొలి పూజ కాబట్టి భక్తి శ్రద్ధలతో చేస్తే మనకంతా బాగుంటుంది, మనం భవిష్యత్తు కూడా బాగుంటుందని ఉద్దేశిస్తూ ఈ మెసేజ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా దయచేసి వినాయకుడి దగ్గర కానీ ఏ భగవంతుడి దగ్గరైనా భగవంతుడి కార్యక్రమంలో సినిమా పాటలు వేసి, రికార్డ్ డ్యాన్సులు వేసి, ఏదో అసభ్యకరంగా విగ్రహాలు పెట్టి చేయకుండా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఏడాది ప్రజలందరూ కూడా చిరతలు వాయించుకుంటూ భజనలు చేస్తూ చిన్నవారు, పెద్దవారు, ఆడవారు, మగవారు అందరూ కూడా చాలా ఉల్లాసంగా అది వైభవ రంగన వైభవం అనుపు కార్యక్రమం అనేది చాలా ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా అలాంటి కార్యక్రమాలతో భక్తి శ్రద్ధలతో అనుపు కార్యక్రమాలు చేసుకుంటే నెక్స్ట్ తరానికి మనం మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రకృతితో ఎవరూ ఆటలాడుకోవద్దు. మనం చూస్తూనే ఉన్నాం, మరి విజయవాడలో వరదలు వచ్చి చాలామంది ఇబ్బందులు పడి తిండికి లేక, కట్టుకున్న బట్టలు లేక చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఉన్నవాడా, లేనివాడా, ధనవంతుడా, కూలోడా, పేదోడిని లేక భేదం లేదు ప్రకృతికి. ప్రకృతికి అందరూ సమానమే. కాబట్టి ఆ విషయాలు దృష్టిలో పెట్టుకొని చేసే కార్యక్రమాన్ని భగవంతుడి దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చేసుకుని పూజించుకోవాలని, అనుపు కార్యక్రమం చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.